Hello everyone, so welcome to my channel. ఇది మా మమ్మీ వాళ్ళ హౌస్ అన్నమాట. సో ఇక్కడ మా మమ్మీ చాలా మొక్కలు నాటారు. ఈ రీసెంట్ డేస్లో పొల్యూషన్ బాగా పెరిగిపోయి మనకి ఆక్సిజన్ అనేది చాలా అవసరం కదా. సో మొక్కలు అండ్ చెట్లు నాటినట్లయితే మనకి ఆక్సిజన్ వస్తుంది, ఫ్రూట్స్ వస్తాయి, వాటి వల్ల చాలా యూజెస్ ఉంటాయి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మా మమ్మీ వేసిన మొక్క ఏంటంటే మందార చెట్టు. దీనివల్ల చాలా యూజెస్ ఉన్నాయి. ఈ వీధిలో అందరూ ఈ చెట్టు ఆకులు అండ్ పువ్వులు కోసుకుంటూ ఉంటారు. అండ్ హెయిర్ గ్రోత్కి చాలా యూస్ఫుల్ చెట్టు కదా ఇది. అందుకని చెప్పి మేము ఇది 1 ఇయర్ బ్యాక్ పాతి పెట్ట. అండ్ నెక్స్ట్ చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ నేరేడు చెట్టు ఉంది. నేరేడు చెట్టు కూడా మా మమ్మీ చాలా డేస్ బ్యాక్ వేశారు. అండ్ ఇక్కడ చూసారా చిన్నగా పచ్చిమిరపకాయ చెట్టు ఇప్పుడిప్పుడే వస్తుంది. అండ్ దానికి పిందులు కూడా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ చూసేద్దాం రండి. ఇక్కడ చాలా చెట్లు ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే ఇది వంకాయ మొక్క. ఈ వంకాయ మొక్క అనేది కూడా మా మమ్మీ ఇంట్లో కుండీలో వేశారు, తర్వాత బయట వేయడం జరిగింది. అండ్ మామిడి చెట్టు ఉంది. మామిడి చెట్టు పెద్ద అయితే బాగుంటుందని మా మమ్మీ వెయిట్ చేస్తుంది. సో అది ఇప్పటి వరకు ఇంతే ఎదిగింది. అండ్ ఇది దానిమ్మకాయ చెట్టు, దానికి ఇప్పుడిప్పుడే పిందులు వేస్తున్నాయి దానిమ్మకాయ చెట్టుకు కూడా. అండ్ పక్కనే అది దొండకాయ పాదు కూడా ఉంది. సో ఇది తోటకూర అన్నమాట. బట్ పురుగు పట్టి ఇప్పుడిప్పుడే పాడైపోతుంది, కేర్ తీసుకోవాలి. అండ్ ఇది మల్లె మొక్క, దానికి కూడా పువ్వులు పూసినాయి. అండ్ పక్కన చూస్తే దొండకాయ పాదు చూసారా పైకి ఎక్కేసింది, ఇది కూడా కాస్తుంది దొండకాయలు. అండ్ ఇది వచ్చేసి సీతాఫలం. అండ్ పక్కన పత్తి చెట్టు, మనం దేవుడికి ఒత్తులు అవి వెలిగిస్తూ ఉంటాం కదా. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ పత్తి చెట్టు ఉండేది. సో దాని నుండి చిన్న అంటు తీసుకొచ్చి ఇక్కడ వేశారనమాట. ఇప్పుడు ఇది ఇంత పెద్దగా అయిపోయింది. ఆ పువ్వులు అనేది పత్తిలా మారుతుంది, తెల్లగా ఉంటుంది. సో దాంతోనే మనం దేవుడికి పూజ అనేది చేస్తాం కదా. సో అది చూపిస్తాను చూడండి, నా చేతిలో ఉంది చూసారా. సో ఈ టైప్ దాంతోనే మనం దేవుడికి ఒత్తులు అనేది చేసుకొని దీపారాధన చేస్తూ ఉంటాము. చూసారా ఇంటి పై వరకు, డాబా పై వరకు ఎక్కేసింది. అండ్ ఇటువైపు చూసినట్లయితే మునగ చెట్లు 4-5 ఉన్నాయి అన్నమాట. సో మా మమ్మీ నాటారనమాట. ఫస్ట్ చిన్న రొబ్బ వేసినా మనకి బతుకుతుంది మునగ. మునగ అనేది మనం వేర్లతోనే వేయక్కర్లేదు, చిన్నగా రొబ్బ నాటినా సరే మునగ చెట్లు అనేది వచ్చేస్తాయి. అండ్ ఇది చూసారా జామకాయ, ఇంకా తీపి గుమ్మడికాయ పాదు కూడా ఉంది. అండ్ ఆల్సో కరివేపాకు కూడా ఉంది. సో చాలా చాలా మొక్కలు ఉన్నాయన్నమాట. మా మమ్మీ అన్నీ శ్రద్ధగా నాటుకుంటారు. సో రీసెంట్ డేస్లో పొల్యూషన్ బాగా పెరిగిపోయింది, మనకు ఆక్సిజన్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం మొక్కలు నాటినట్లయితే మనకి చాలా లాభాలు ఉంటాయి, కానీ వాటికి మనం ఇచ్చేది మాత్రం ఓన్లీ వాటరే కదా. సో మొక్కల్ని నాటి శ్రద్ధగా వాటర్ పోసి పెంచండి, ఎందుకంటే ఇప్పటికే 54 డిగ్రీస్ అలా పెరిగిపోతుంది ఎండలు.
అసలు చాలా అంటే చాలా వేడి వచ్చేస్తుంది. ఈ మొక్కల వల్ల అయినా మనకు కొంచెమైనా చల్లదనం వస్తుంది. కాబట్టి ఫ్రెండ్స్ అందరూ తప్పకుండా ఇంట్లో ప్రతి ఒక్కళ్ళు ప్లేస్ ఉన్నట్లయితే మొక్కలు నాటుకోండి. చిన్న మొక్కలైనా పెద్ద మొక్కలైనా ఏవి ఒకటి ఉంటే గ్రీనరీ ఇంటి చుట్టూ ఉంటే మనకు ఆక్సిజన్ అనేది లభిస్తుంది. ఈవినింగ్ టైంలో కొంచెం టైం తీసుకొని వాటికి వాటర్ పోసినట్లయితే మనకి చాలా లాభాలు ఉంటాయి. పువ్వులు ఇస్తాయి, కాయలు ఇస్తాయి, నీడనిస్తాయి, ఆక్సిజన్ ఇస్తాయి, ఇన్ని ఇస్తుంది కదా. మనం జస్ట్ వాటర్ ఇస్తే మొక్కలకి సరిపోతుంది. సో ఫ్రెండ్స్, ఇదే అనమాట మా evening routine, I mean evening gardening type. And నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.